హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన అండి. మీ మీ ఆత్మను దినసరం చేయండి. మహాతండ్రి మనతో ఉన్నారు. ఆయన కృపాసను బట్టి మనందరం కూడా ధన్యులుగా చేసి ఆయన రాజ్యములో సకల విషయంలో కనపరిచి ఆశించి శాశ్వత కృపకు పాత్ర చేయడానికి దేవుడు అంగీకరిస్తూ ఉన్నాడు. ఇదే యెహోవాకు సర్వేశ్వర గ్రంథములు. యెహోవా తండ్రి యొక్క కృప, యేసు ప్రభు వారి యొక్క దివ్య ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క శక్తి మనకు, మన కుటుంబాలకు, మనకు మన తరాలకు, మనకు మన వంశాలకు ఆయనే ఆదరణకర్తగా ఉండి ఆయనే మనను నిత్య కృప పాత్ర చేయనుగాక. ఆమేన్. జీవముగల తండ్రికి నిండు వందనాలండి. మీ అందరికీ నా ప్రియవందనాలు చేస్తున్నాను. దేవుడి స్తోత్రాలండి. క్రైస్తవులకి ఒక రహస్యం తెలుసు, సాతాను ఉన్నది. ఈ సాతానే నన్ను భూలోకంలో పడగొట్టేసింది. యథార్థంగా నేను పరలోక రాజ్యం ఉండేవాడిని, నిత్య రాజ్యానికి అర్హుడిగా అన్ని విషయాల్లో బాగా ఉండేవాడిని. కానీ నా దురదృష్టం కొలిది సాతాను భూలోకంలో నన్ను పడగొట్టేసింది. ఎప్పుడైతే యేసు ప్రభు మన దగ్గరికి వస్తాడో ఈ రహస్యాన్ని తెలుసుకుంటాం. అయితే మనము ఒక అద్భుతమైన విషయాన్ని తెలుసుకున్నప్పుడు ఆశ్చర్యపోతాం. పరలోకాన్ని భూలోకంలో పడ్డ మనలను సాతాను బంధించేసింది.
నేత్రాలు మూసింది, ఆత్మజ్యోతి ఆరిపోయింది. దేవునితో సహవాసం చేసే భాగ్యం లేకుండా కొంతమంది అయితే పూర్తిగా భక్తిహీనులుగా, కొంతమంది శాపగ్రస్తులుగా, కొంతమంది పాపాత్ములుగా కూడా మారిపోయినట్లుగా మనం చూడగలుగుతాం. అయితే యేసు ప్రభు వారు సాతానుతో పోరాడి సాతాను మీద యుద్ధం చేసి మనల్ని విడిపించినట్లుగా మరి సాధు సుందర్ సింగ్ గారు సాక్ష్యం, భక్త్ సింగ్ గారి సాక్ష్యం, ఇక దినకరన్న గారి సాక్ష్యం, యాంగ్చావ్ గారి సాక్ష్యం, ఇలాంటి మహానుభావులు అందరూ కూడా సాక్ష్యం చెప్పారు. నిన్న కాక మొన్న చనిపోయిన మన సహోదరుడు మరి పగడాలు కూడా తన చిన్నతనంలో సాతాను చేత బంధించబడ్డాడు. దేవుని అత్యుత్తమ కృపలు విడుదల పొంది గొప్ప దైవజనుడిగా వెలుగొందాడు. అయితే ఎవరు బంధిస్తున్నారు మనల్ని చూసినప్పుడు సాతానుడు. ఇప్పుడు సాతాను మీద యుద్ధం ఎవరు చేస్తున్నారంటే జీవముగల దేవుడు యుద్ధం చేసి సాతాను చేతుల నుంచి విడుదలిచ్చి ఆయన రాజ్యం మనం చేర్చుకున్నాడు. అంచేత సాతాను చేత బంధించబడ్డ మనము విడుదల పొందిన తర్వాత దేవుడి రాజ్యంలోకి వచ్చిన తర్వాత మనకి ఏముంటుందంటే సంతోషం. ఈ అంతులేని కొంతమంది సాతాను చేత బంధించబడే ఉంటారు. అలా ఎవరున్నారు అని చూసినప్పుడు యూదా యేసు ప్రభు వారి బిడ్డ అయి ఉండి మరి పేతురు గారిని అయితే చేపలు పట్టేవాడు గారిని తీసుకొచ్చాడు. పౌలు గారిని అయితే భయంకరమైన బోధకుడిగా ఉండగా విడుదలిచ్చాడు. మరి యూదా కూడా అట్టివాడే, కానీ అతను సాతాను చేత బంధించబడి పాతాళానికి వెళ్ళాడు. ఈ మహానుభావుడు ఎవరితో పోరాడతాడు? పేతురు గారు దేవుడి దగ్గరికి వచ్చి తిరిగి వెళ్ళిపోయాడు. ఏంట్రా చిన్నోడంటే, అమ్మో మీ కులపోళ్ళు అన్నాడు. ఇలాగా అనేక మంది మరి యేసు ప్రభులోంచి వెళ్ళిపోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఎందుకంటే సాతానుడు వెంటాడుతూ ఉంటాడు. వెంటాడతాడా సాతానుడు? చూద్దాం. మత్తయి 4వ అధ్యాయం 1వ వచనం చూద్దాం.
అప్పుడు యేసు అపవాది చేత శోధింపబడుటకు ఆత్మ వలన అరణ్యమునకు కొనిపోబడెను.
అప్పుడు యేసు అపవాది చేత శోధించబడుటకు ఆత్మ వలన అరణ్యమునకు కొనిపోబడి. దేవుడి స్తోత్రాలండి. ఇప్పుడు యేసు ప్రభు వారి యొక్క జీవిత చరిత్ర మనం తీసుకున్నప్పుడు ఆయన 30 సంవత్సరాలు నజరేతులో ఉన్నట్లు, మరి తల్లికి అనుగుణంగా తను జీవిస్తున్నట్లుగా వేదాలు ఒప్పుకున్నాయి. ఇంకా అనేక మంది అనేకమైన వేదాలని రహస్యాలు చెప్తూ ఉంటారు. నేను హిమాలయ పర్వతం మీద తపస్సు చేశారు. కానీ బైబిల్లో ఎక్కడ కూడా తపస్సు కానీ యజ్ఞం కానీ యాగం కానీ లేదు. యేసు ప్రభు వారు కూడా యూదావంశంలో పుట్టాడు. అంచేత ఆయన కూడా తపస్సు చేసే అవకాశం మట్టుకు ఆయనకు లేదు. అయితే జ్ఞానం వస్తుంది. ఎలా వస్తుంది అని చూసినప్పుడు మనకి మోషేని చూసినప్పుడు సడన్గా అతనికి దైవ జ్ఞానం వచ్చింది. అలాగే ఏలియా, సమూయేలు వీళ్ళందరూ కూడా గొప్ప దైవ జ్ఞానంతో నిండబడ్డారు. వాళ్ళు భూమిని శాసించారు, దేవునికి ఇష్టలుగా జీవించారు, దైవాజ్ఞను పాటించారు. అంచేత మనం చాలా జాగ్రత్త చూసినప్పుడు ఇశ్రాయేలు సంఖ్యలో చూసినప్పుడు యేసు ప్రభువారు మతాచార ప్రకారంగా కులాచార ప్రకారంగా ఆయన తల్లి దగ్గరే ఉన్నారు. ఎప్పుడైతే బాప్టిజం తీసుకున్నారో ఆయనకు పరిశుద్ధాత్మ వచ్చింది అని రాయబడింది. మత్తయి 3వ అధ్యాయం 16 వచనం.
యేసు బాప్తిజము పొందిన వెంటనే
యేసు బాప్టిజం పొందిన వెంటనే నీళ్లలో నుండి ఒడ్డునకు వచ్చెను.
నీళ్లలో నుండి ఒడ్డునకు వచ్చెను. ఇదిగో ఆకాశము తెరవబడెను, దేవుని ఆత్మ పావురము వలె దిగి తన మీదికి వచ్చుట చూచెను.
ఇదిగో ఆకాశము తెరవబడెను, దేవుని ఆత్మ పావురం వలె దిగి తన మీదకి వచ్చుట చూచిన. దేవుడి స్తోత్రాలు. ఇప్పుడు యేసు ప్రభు వారు అంతకుముందు ఆయన దగ్గర పరిశుద్ధాత్మ లేదు, ఆత్మపూర్వకుడిగా ఆయన పుట్టి ఉండొచ్చు. మరి లేఖనాల ప్రకారంగా మరి లూకా 2వ అధ్యాయంలో చూసినప్పుడు కన్యగర్భాన, అలాగే యెషయా మరి 7వ అధ్యాయంలో చూసిన కన్యగర్భాన పుడుతున్నాడు ఇమ్మానుయేలు అని రాయబడింది. అయితే దేవుడి స్తోత్రాలు ఇక్కడ మరి 3వ అధ్యాయం 16 వచనంలో ఆయనకి దేవునికి ఆత్మ వచ్చింది. దేవునికి ఆత్మ వచ్చినప్పుడు ఈయన ఏం చేశారు అని చూసినప్పుడు ఉపవాసంలోకి వెళ్ళారు. ఉపవాసంలోకి ఎవరు తీసుకెళ్లారు అని చూసినప్పుడు దేవుడు. ఆయనలో ఉన్న ఆత్మ ఆయన ఉపవాసం తీసుకెళ్ళింది. 4వ అధ్యాయం 1వ వచనంలో భావార్థం అదే. తీసుకెళ్ళిన తర్వాత యేసయ్య గారు అయ్యో ప్రార్థన చేసుకున్నారు. మరి ఏమేం పొందారు వివరంగా మనకు తెలియదు. ఇప్పుడు మీరు కూడా 47 దినాలు ఉపవాసం చేశారు. ఊళ్ళోకి వెళ్ళలేదు, ఊరు ముఖం చూడలేదు, ఇక్కడే ఉండి మీరు దివారాత్రులు ప్రార్థన చేస్తున్నారు. రేపొద్దున మీ ఊరు వెళ్ళగానే మీ వాళ్ళు ఒక ప్రశ్న అడుగుతారు, అమ్మా అమ్మా, నువ్వు మరి 47 దినాలు ఉపవాసం చేసావు కదా యెరూషలేంలోను, మరి ఏమన్నా బంగారం ఏమన్నా మనకు వస్తుందా, వెండి ఏమైనా వస్తుందా అనేటప్పటికీ మనం టపీమని నోరాగిలిస్తాం. ఈ 47 దినాలు మనం ఏం పొందుతున్నాం అంటే శుద్ధీకరించబడ్డాం. అది గుర్తుపెట్టుకోవాలి. మనము దేవుని ఎలా ఆరాధించాలి, మనం ఎలా దేవుని స్తుతించాలి, మనం దేవుడి దగ్గర ఎలా ఉండాలి అంచేత ఇక్కడ యేసు ప్రభు వారు మరి 40 దినాలు ఉపవాసానికి వెళ్ళినప్పుడు మహానుభావుడు సాతాను వచ్చి యేసు ప్రభుని చెప్పాడు, నీకు ఏదేదో చేస్తానని. యేసు ప్రభు వారు ఒకటే చెప్పాడు, నాకు నువ్వేం చేయవసరం లేదు, నా తండ్రి ఉన్నాడు, నిన్ను ధనవంతుని చేస్తాను. అయ్యా, నా దేవుడు సృష్టికర్తన దేవుడు. అంచేత ఎప్పుడైతే నువ్వు ఆధ్యాత్మిక జీవితంలో ప్రవేశిస్తావో ధనధాన్యాలు బట్టి కానీ, లోకాన్ని బట్టి కానీ, లోక బంధాలు బట్టి కానీ ఆనందించవు, విడుదలైపోతాను. లోక బంధాల నుంచి, ఈ యొక్క లోక సంబంధమైన ధనధాన్యాల నుంచి, లోక మరి కార్యక్రమాల నుంచి నువ్వు విడుదల పొందుతావు. విడుదల పొంది ఇప్పుడు మరి దేవుని వెంబడించడం ప్రారంభిస్తావు. అంచేత ఇక్కడ యేసు ప్రభు కూడా పరిశుద్ధాత్మ లేక దేవుడు వచ్చాడు. వచ్చిన కాడి నుంచి దేవుడి కార్యక్రమం ప్రారంభించాడు. ఆ శక్తి, ఆ బలము, ఆ జ్ఞానము, ఆ వివేకం. యేసు ప్రభు వారు సేవ చేసింది కూడా కొద్ది దినాలే. ఆయన ఎక్కడో కూర్చుని ధ్యానం చేసుకుంటామన్నాడు. ఎక్కువగా యేసు ప్రభుని సాతాను వ్యభిచారిగా మార్చాలని చాలా ప్రయత్నం చేసింది. అతనితో పాపం చేయించాలి. ఎందుకు అలాగనుకుంది సాతానుడు? ఎందుకు అలాగా ఆలోచన చేసింది? యేసు ప్రభు వారు ఎప్పుడైతే పాపం చేస్తాడో పరలోక రాజ్యం తెరవబడదు. రెండు, ఆయన పరలోక రాజ్యంకి వెళ్ళలేడు. మూడు, ఆయన పిల్లలకు విమోచన ఇవ్వలేడు. మూడు పాయింట్లు కేంద్రీకృతం చేసుకుంది సాతాను. ఏమైనా యేసు ప్రభుని పాపం చేయించాలి, ఏమైనా యేసు ప్రభుని ఈ చీకట్లో బంధించేయాలి. కానీ యేసు ప్రభులో ఉన్న పరిశుద్ధాత్ముడు ఆయన చేతికి దొరకనివ్వకుండా కాపాడకుండా వచ్చాడు. ఇందాక టీవీ కామెంట్స్లో చూసినప్పుడు దైవజనుల గురించి కొంతమంది చాలా భయంకరంగా మాట్లాడటం, మరి దైవజనులు ఎంతవరకు నిజం మనకు తెలియదు, రకరకాలుగా మాట్లాడతాం. వాళ్ళు ధనం కోసం ఏం చేస్తున్నారు అనే విషయాలు. అంచేత ఎప్పుడైతే ఈ దేవుని ఆత్మ మనలోకి వస్తుందో, దేవుడి బిడ్డగా మారుతామో, ఆ క్రియల నుంచి బయటకు వచ్చేస్తాం.
ఆ క్రియల నుంచి బయటకు వచ్చేసామంటే మీరు గుర్తుపెట్టుకోవాలి, సాతాను మనల్ని విడిచిపెట్టింది. సాతాను ఎలా విడిచిపెట్టింది? మహాతండ్రి నీలో ప్రవేశించిన తర్వాత సాతానుతో పోరాడి సాతాను క్రియల నుంచి విడిపించి పరిశుద్ధమైన మార్గాన్ని నేను పయనం చేస్తున్నాడు. చూద్దాం యెషయా 43వ అధ్యాయం 23వ వచనం చూడబెట్ట.
దహన బలులుగా గొర్రె మేకల పిల్లలను నా యొద్దకు తేలేదు.
దహన బలులుగా గొర్రె మేకల పిల్లలను నా వద్దకు తేలేదు.
నీ బలుల చేత నన్ను ఘనపరచలేదు.
మీ బలుల చేత నన్ను ఘనపరచలేదు.
నైవేద్యములు చేయవలెనని నేను నిన్ను బలవంత పెట్టలేదు.
నైవేద్యము చేయవలెనని నేను నిన్ను ఇక్కడ యేసు ప్రభువారు లేఖనాలు చెప్తున్నారు. ఆయన మరి పుట్టక ముందు, పుట్టిన తర్వాత, ఆయన సిలువమరణం పొందిన తర్వాత ఆయన ప్రజలకు లేకపోతే ఆయన బిడ్డల మధ్యకు వచ్చినప్పుడు ఒక సందేశం చెప్తున్నాడు ఆయన. బాబు, మీ బలులు నాకు వద్దు, మీ మొక్కుబడులు నాకు వద్దు, మీరు కావాలి. మీ వేషం మార్చమని కానీ, లేక మీరు విస్తారమైన కానుకలు ఇవ్వాలని కానీ, లేక నా గురించి బలులు అర్పించాలని కానీ ఆయన చెప్పలేదు. చెప్పరు అని లేఖనం చెప్తుంది. ఆయన పుట్టకముందే ఆయన తిరిగి లేచిన తర్వాత ఆయన ఎలా ఉంటాడు, తన ప్రజల దగ్గర ఎటువంటి బలులు కానీ, తన ప్రజల దగ్గర ఎటువంటి కానుకలు కానీ ఆయన ఆశించడు. ఆయనకు కావాల్సింది నువ్వు పరిశుద్ధుడిగా ఉండాలి. ఎందుకు పరిశుద్ధుడిగా ఉండాలి నువ్వు? ఎందుకు నువ్వు నీతిమంతుడిగా ఉండాలి? ఎందుకు నువ్వు యథార్థపరుడిగా ఉండాలంటే, నువ్వు పరలోకానికి వచ్చావు కాబట్టి ఆ గుణగణాలు, ఆ లక్షణాలు, ఆ క్రియలు నీలో ఉండాలి. పరలోక రాజ్యంలో ఏముండదండి? పాపులు ఉండరు కాబట్టి పరలోక రాజ్యంలో బలిహారం ఉన్నట్లుగా ఎక్కడ కూడా చెప్పలేదు. పరలోక రాజ్యంలో ఎవరున్నారంటే నిత్య స్థుతి మహిమ ప్రభావాలు కలిగి వాళ్ళే పరలోక రాజ్యంలో ఉన్నారు. అటువంటి నీవు తిరిగి మరి విడుదల పొందిన తర్వాత ఆ లక్షణాలు నీలోకి వస్తాయని యేసు ప్రభు చెప్తున్నాడు. చూద్దాం 24 వచనం.
నా నిమిత్తము సువాసన గల లవంగపు చెక్కను నీవు రోకలిచ్చి కొనలేదు.
నా నిమిత్తము మా సువాసన గల లవంగముల చెక్కలను నీవు రోకలిచ్చి దేవుడి బహుమానంగా. మరి ఇక్కడ మగ్దల మరి చూసినప్పుడు ఆవిడ అత్తరిచ్చింది. ఇకపోతామంటే మరి ప్రవక్తలకి అత్తర చేత కాళ్ళు కడిగినట్లుగా, ప్రవక్తలకు మరి తైలం చేత నూనె చేత తలంటినట్లుగా అక్కడ నూనె ఇచ్చావా అని చాలా చోట్ల మాట్లాడాడు.
ఎన్నెన్నో ప్రక్రియలు, భక్తి మార్గాలు ఎన్నెన్నో ఉన్నాయి. ఆ మార్గాలు నిన్ను ఏం అడగలేదు, కేవలము నీ మనసును అడుగుతున్నాడు. ఇక మహాతండ్రి దేని మీద నిలబడి ఉన్నాడు అని చూసినప్పుడు మనకి వేదాల్లో కొన్ని చోట్ల చూసినప్పుడు కొంతమంది దేవుళ్ళు కలవ పువ్వులోను, కొంతమంది దేవుళ్ళు నీటి మీద, కొంతమంది దేవుళ్ళు మరి అనేక సముద్రాల మీద ఇలా నిలబడ్డట్లుగా మనకు చూపించింది. ఈయన కేవలము స్తుతుల మీద ఆధారపడుతున్నాడు. దేని మీద ఆధారపడ్డాడండి? కేవలము స్తుతుల మీద. ఎందుకు స్తుతుల మీద ఆధారపడ్డాడు ఈయన? నువ్వు దేవుడి దగ్గరికి వచ్చిన తర్వాత నేను స్తుతిని ఎందుకు కోరుతున్నాడు ఈయన? చూడు ప్రకటన గ్రంథం 7వ అధ్యాయం 10వ వచనం చూడు.
సింహాసనాసీనుడైన
సింహాసనాసీనుడైన మా దేవునికి గొర్రె పిల్లకు మా రక్షణకై స్తోత్రమని మహాశబ్దముతో ఎలుగెత్తి చెప్పారే.
మా దేవునికి గొర్రె పిల్లకు మా రక్షణకై స్తోత్రమని మహాశబ్దముతో ఎలుగెత్తి చెప్పిరి. దేవదూతలందరూ సింహాసనము చుట్టూను పెద్దల చుట్టూను ఆ నాలుగు జీవుల చుట్టూను నిలువబడి ఉండిరి.
దేవదూతలందరూ సింహాసనము చుట్టూను పెద్దల చుట్టూను ఆ నాలుగు జీవుల చుట్టూను నిలవబడి ఉండేరి.
వారు సింహాసనము ఎదుట సాష్టాంగపడి.
వారు సింహాసనం ఎదుట అది పరలోక రాజ్యం జరిగేది. స్తుతి ఆయనకి లోబడటం. ఆయనే దేవుడు, ఆయనే రక్షకుడు. నిత్యం మా దేవుడు గొప్పవాడు, మా దేవుడు పరిశుద్ధుడు, మా దేవుడు నీతిమంతుడు. అదే బిడ్డవు కాబట్టి నువ్వు పరలోకాన్ని భూలోకంలో పడ్డావు కాబట్టి నీకు విడుదల ఇచ్చిన తర్వాత ఆ లక్షణాలు నీలోకి వచ్చేస్తాయి. నా దేవుడు గొప్పవాడు, నా దేవుడు సజీవుడు, నా దేవుడు జీవం గలవాడు, నా దేవుడు ఉన్నవాడు, నా దేవుడు లేకపోతే నిమిషం కూడా నేను బ్రతకలేను. అంచేత అది నీ ఆత్మ. అంతకుముందు నీ ఆత్మ అదే చేసింది. ఇప్పుడు తిరిగి నీ ఆత్మ తిరిగి దేవుడు ప్రత్యక్షమైన తర్వాత అదే చేస్తుంది. అంచేత యేసు ప్రభు చెప్తున్నాడు, నీ బల్లొద్దు, ఎందుకంటే పరలోక రాజ్యంలో బలి లేదు. నువ్వు పాపి కావు, నువ్వు శాపగ్రస్తుడు కావు. ఇదిగో నీ కొరకు నీ బలయ్యాను, పాపరాధ బలి చెల్లించాను కాబట్టి ఇక నువ్వు బలి మనసు లేదు, ఏయేయో మొక్కుబడి చేయవసరం లేదు. కేవలం నన్ను స్తుతించే చాలు, నువ్వు ఘనుడిగా మారిపోతావు. నన్ను స్తుతిస్తూ ఉంటే చాలు, ఆ దరిద్రుడు, ఆ శాపగ్రస్తుడు పరలోకాన్ని ఇప్పుడు కొట్టాడే, నిన్ను నరుడిగా మార్చాడే, బంధించేశాడే, నీ శాపగ్రస్తుడిగా మార్చాడే, నాకు దూరం చేశాడే, నిన్ను ఒక నరుడిగా మార్చేశాడే, నిన్ను పాపిగా మార్చేశాడే, ఆ దుర్మార్గుడు నీ దగ్గరికి రాడు. ఆ దుర్మార్గుడు ఎప్పుడు వస్తాడంటే, ఆదాము స్తుతి ఆపాడు, ఆ దుర్మార్గుడు వచ్చాడు. దావీదు మహారాజు స్తుతి ఆపాడు, ఆ దుర్మార్గుడు వచ్చాడు. సౌలు మహారాజు స్తుతి ఆపాడు, ఆ దుర్మార్గుడు వచ్చాడు. ఎస్తేరానికి చెప్తుంది, మన వాళ్ళు స్తుతి ఆపారు, అందుకే దరిద్రులయ్యారు.
అంచేత ఇశ్రాయేలు దేవుని బిడ్డలు స్తుతి ప్రారంభమవుతుంది. ఎప్పుడైతే నువ్వు దేవుడి బిడ్డగా మారుతావో, నువ్వు దేవుని కుమారుడిగా మారుతావో, బలుల గురించి మొక్కుబడుల గురించి పట్టించుకో. నా గొప్ప దేవుడు నా దగ్గరికి వచ్చాడు. ఎక్కడ పడిపోయావు నువ్వు? పాపంలో పడిపోయావు. ఎవరి దగ్గర బంధించబడ్డావు? సాతానుతో బంధించబడ్డావు. సాతానుతో యుద్ధం చేసి సాతాను బంధకం నుంచి విడిపించి, లోకం నుంచి విడిపించి నిన్ను ఎప్పుడైతే రక్షించుకున్నాడో నువ్వేం చేస్తావు? స్తుతించడం ప్రారంభిస్తావు, దేవుని ఆరాధించడం ఆరంభిస్తావు. మనస్సారా ఎలాగండి? విరిగిన మనస్సుతో దేవుని ఆరాధిస్తావు, విరిగిన మనస్సుతో దేవుని స్తుతిస్తావు. నీ మనసులో ఎప్పుడు తలుస్తూ ఉంటావు, నేను పరలోకానికి భూలోకంలో పడిపోయినా, సాతాను నన్ను పడగొట్టేసిన, సాతాను నన్ను బంధించేసిన, సాతాను నన్ను పనికిమాలవాడిగా చేసేసిన, నా తండ్రి సాతానుతో యుద్ధం చేసి, నా తండ్రి ఆ సాతానుతో యుద్ధం చేసి విడిపించుకొని నన్ను పరిశుద్ధుడిగా మార్చాడు. పరిశుద్ధులు ఏం చేస్తారంటే వాళ్ళ నోట్లో స్తుతి ఉంటుంది. ఏమని స్తుతి ఉంటుంది? నా దేవుడు గొప్ప దేవుడు, నా దేవుడు పరిశుద్ధుడు, ఆయన పరిశుద్ధుడు, ఆయన పిల్లల పరిశుద్ధుడు, ఆయన నీతిమంతుడు, ఆయన పిల్లల నీతిమంతుడు, ఆయన ఎవరండి? ఉన్నతమైన కృప కలిగిన వాడు, పరలోక నివాసి, ఆయన పిల్లలు కూడా పునరుద్ధానం పొందుకున్నవాళ్ళు. 26 చూడమ్మా.
నాకు జ్ఞాపకము చేయుము, మనము కూడి వాదింతము, నీవు నీతిమంతుడుగా తీర్చబడినట్లు.
నాకు జ్ఞాపకము చేయము, మనము కూడి వాదింతము, నీవు నీతిమంతుడుగా ఇప్పుడు ఎప్పుడైతే దేవుని దగ్గరికి వచ్చాడో, నువ్వు నీతిమంతుడిగా మారిపోయావో, నువ్వు సాతాన్ని వాదిస్తావు. నువ్వు నా దగ్గర రావద్దా, నా తండ్రి నాకు తోడుగా ఉన్నాడు, నేను పరలోకానికి వచ్చాను, నా తండ్రి నాకు విమోచించాడు. నువ్వు ధనం గురించి, చుట్టాల గురించి, బంధువుల గురించి, లోకం గురించి నా దగ్గర చెప్పక జరగకుండా నా దగ్గర రావద్దు నువ్వు. అందుకే అపోస్తలుడు పౌలు అంటాడు, మరి ఆ ధరించుకుంటారు, శిరస్త్రాన్ని ధరించుకుంటారు, డాల్ ధరించుకుంటారు, సాతాన్తో యుద్ధం చేస్తారు. ఎప్పుడైతే నువ్వు పరిపూర్ణ అవుతావో, ఎప్పుడైతే నీ మనోనేత్రాలు తెరవబడతాయో, సాతాన్ చేతుల నుంచి విడిపించబడతావో, దేవుని ఆత్మ నీలోకి వస్తుందో, సాతాన్తో పోరాడతావంట. ఏయ్ రావద్దా, నువ్వు నా దగ్గర రావద్దని చెప్తున్నా కదా. పరలోకమందున మా యొక్క తండ్రి, మీ నామమే పూజించబడుగాక, మీ రాజ్యమే వచ్చునుగాక, మీ చిత్తమే నా యందు నెరవేర్తించబడుగాక. నానాటికి కావలసిన మాకు నేటికి దయచేయండి. మా యొద్ద ప్రార్థన చేసేవారిని మీకు క్షమించినట్లుగా మా అపరాధాలు క్షమించండి. ఆ పనికి మళ్ళీ దరిద్రుడు ఉన్నారు చూసారా, వాడు నా దగ్గర రావటానికి లేదు.
అంచేత మన దగ్గరికి కొంతమంది చుట్టాలు, బంధువులు, స్నేహితులు వస్తారు. నువ్వు దేవుణ్ణి నమ్ముకున్నావు, నీకేమయ్యింది? నువ్వు దేవుణ్ణి నమ్ముకుని ఏమయ్యావు? విమోచన పొందావు. దేవుణ్ణి నమ్ముకుని ఏమయ్యావు? పరిశుద్ధపరచబడ్డావు. దేవుణ్ణి నమ్ముకుని నువ్వేమయ్యావు? రక్షించబడ్డావు. దేవుణ్ణి నమ్ముకుని ఎక్కడికి వెళ్ళిపోతున్నావు? పరలోక రాజ్యంలోకి. ఈ భూలోకంలో పుట్టిన ఏ నరుడు చేరలేని నిత్య రాజ్యంలోకి నువ్వు చేరిపోతున్నావు. అందుకు నీ చుట్టాలు, నీ బంధువులు వచ్చి, నువ్వు దేవుణ్ణి నమ్ముకున్నావు, ఏమొచ్చిందమ్మా నీకు, ఏమైనా కరిసిందా, ఏమైనా పుట్టిందా అడిగినప్పుడు, నోర్మి, నేనెవరో నాకు తెలుసు, నా దేవుడి గురించి నువ్వు మాట్లాడకు, నువ్వు వచ్చిన పని అని చెప్పు. నీకు సోళ్ళ బియ్యం కావాలా, అయితే మందరు కావాలా, టీ పొడి కావాలా, పట్టుబో, బట్టలు లేవా, వచ్చారట్టుగలో. అంతేగాని సోది కావాలి నా దగ్గర చెప్పుకో. నా దగ్గర నా తండ్రి ఉన్నాడు. సాతాను గంప తయారైపోయింది, పొద్దున్నే తయారైపోయింది. నీ దేవుడు ఏం చేశాడు, నీ దేవుడు ఏం చేశాడు? నా దేవుడు నాకు విమోచించాడు, నా దేవుడు నన్ను రక్షించాడు, నన్ను పరిశుద్ధపరుచుకున్నాడు, నన్ను పవిత్రపరుచుకున్నాడు. అయ్యా నాకు సకల అంధకార దురాత్మ చీకట్ల నుంచి విడుదల ఇచ్చాడు. నా తండ్రి నన్ను విమోచించుకున్నాడు. ఆయన రుణాన్ని తీర్చగలదునా? ఆయన్ని స్తుతించగలదునా? ఆయన్ని ఆరాధించగలదునా? అయినా కానీ కొద్ది కాలం ఉంటాను. నువ్వు వెళ్తావే నరకానికి, వస్తావే మళ్ళీ పుడతావా అనిపిస్తావు. నేను ఇంక రాను. This is last night, this is last day. ఎవరి నోట్లో స్తుతి. యేసు ప్రభు చెప్తున్నాడు, నేను వచ్చినప్పుడు నా పిల్లలు స్తుతి ప్రారంభిస్తారు. 25వ వచనం చూడమా.
నేను నేనే నా చిత్తానుసారముగా నీ అతిక్రమములను
నేను నేనే నా చిత్తానుసారముగా మీ అతిక్రమలను ఇప్పుడు తప్పడగొట్టు.
తుడిచివేయుచును.
నేను మధ్యాహ్నం సాక్ష్యాలు చెప్పానండి. అట్లా కాంచేపడు కొంచెంపటికి యుద్ధం వస్తుంది గ్యారంటీగా. ఎవరి జీవితం నాకు అనవసరం. అపొస్తలుడు పౌలు గారు అంటాడు, నేను దురాంతకరుడను, దుర్మార్గుడను, మోసగాడను, నేను అపవాదు సాన్నిధ్యం చేశాను, కానీ నా రక్షకుడు విడిపించుకున్నాడు. నేను కులాన్ని నమ్ముకున్నాను, నా దగ్గర కులం తీసేయబడింది. ఈ లోకంలో బలాన్ని నమ్ముకున్నాను, బలం తీసేయబడింది. ఈ లోకంలో జ్ఞానాన్ని నమ్ముకున్నాను, జ్ఞానం తీసేయబడింది. ఇప్పుడు నేను విశ్వాసం చేత రక్షించబడ్డాను. ఆయన నాకు తోడుగా ఉన్నాడు, ఆయనతో కలిసి వెళ్ళిపోతున్నాను. ఎక్కడి నుంచి వచ్చానో తెలుసుకున్నాను, ఎక్కడికి వెళ్ళాలో తెలుసుకున్నాను. అందుజమ్మా అపోస్తలుల 9 అధ్యాయం 16 వచనం.
ఇతడు నా నామము కొరకు ఎన్ని శ్రమలను అనుభవింపవలెనో నేను ఇతనికి చూపుదునని అతనితో చెప్పెను.
ఇతడు నా నామము కొరకు ఎన్నెన్నో శ్రమలు అనుభవిస్తాడు, అనుభవించవలెనని ఇతనికి చూపిదనని అతనితో చెప్పాను. అననీయ వెళ్ళి ఆ ఇంట ప్రవేశించి అతని మీద చేతులుంచినప్పుడు, సౌలా, సహోదరుడా, ఏమడిగాడు?
అననీయ వెళ్ళి ఆ ఇంట ప్రవేశించి అతని మీద చేతులుంచి, సౌలా, సహోదరుడా, నీవు వచ్చిన మార్గములో.
నేనేమడుగుతాను? మీ చేపల చెరువులు బాగున్నాయా? మీ రేలు చెరువులు బాగున్నాయా? మీ అబ్బాయి ఉద్యోగం చేస్తున్నాడు, మరి ఏమైనా డబ్బులు పంపించినాడా? మరి నీకేమైనా కానుక ఇస్తున్నావా? కానుక డబ్బాలు ఏమైనా వేస్తున్నావా? మరి మర్చిపోకుండా వేస్తున్నావా? ఈ నేను చెప్తాను. ఇక్కడ అననీయ చెప్తున్నాడు, నీ వచ్చిన మార్గం నీకు కనపడిందా? కనపడిందని చెప్పాడు. పరిశుద్ధాత్మ వచ్చిందా? వచ్చింది. పాప విమోచన పొందావా? పొందానా. నేను కొద్ది కాలం ఈ లోకంలో ఉంటాను. ఈ కొద్ది కాలము ఏం చేస్తాను? దేవుని స్తుతిస్తాను. యేసు ప్రభు నీ దగ్గరికి వచ్చినప్పుడు నువ్వు గుర్తు పెట్టుకోవాలి, బలమైన గుర్తు పెట్టుకోవాలి. స్తుతి ప్రారంభమవుతుంది. కోరిక కాదు. అయ్యా నాకు ఎద్దు లేదు, ఆవు లేదు, ఆవు పాలు ఇవ్వట్లేదు, ఈ చెత్త ప్రార్థనలు బైబిల్లో లేవు. నువ్వెందుకు దరిద్రుడు అవుతున్నావంటే ఈ చెత్త ప్రార్థన పట్టుకునే. అబ్రహాం దేవుని స్తుతించి గొప్పోడయ్యాడు, ఇస్సాకు దేవుని స్తుతించి గొప్పోడయ్యాడు, దావీదు దేవుని స్తుతించి గొప్పోడయ్యాడు, ఇశ్రాయేలు తిరిగి వచ్చి దేవుని స్తుతించి రాజులుగా మారారు. మరి రూతు మరి బెత్లెహేము వెళ్ళి దేవుని స్తుతించి పరమాత్మునికి నానమ్మగా మారింది. అంచేత ఈ స్తుతి ఎవరు చేస్తారంటే క్రైస్తవులు. ఏమని చేస్తారంటే, నా దేవుడు గొప్ప దేవుడు, నేను పరలోకానికి భూలోకంలో పడిపోయి నరధాముడికి మారిపోయి సాతాను చేతిలో బంధించబడి ఉండగా నా దేవుడు సాతానుతో యుద్ధం చేసి అయ్యా నన్ను సంపూర్ణంగా పరిశుద్ధపరచుకుని నన్ను విమోచించుకుని నాకు మార్గం సరళం చేశాడు. నేను ఈ లోకంలో కొద్ది కాలం ఉంటాను, కొద్ది కాలం నా తండ్రిని స్తుతించి ఆరాధించి ఘనపరిచి తిరిగి పునరుద్ధాన శక్తితో నిత్య రాజ్యంలోకి వెళ్తాను. అది ఎక్కడ ఉంటుందంటే నీ ఆత్మలో. నీ ఆత్మను నిత్యం తరిస్తూ ఉంటామంట. నా జన్మ తరించింది, నాకు విమోచన దొరికింది, నాకు రక్షణ దొరికింది. సరే, ఎలాగ వచ్చావు క్రైస్తవ మార్గంలోకి వచ్చేసావు, అప్పటిదాకా దరిద్రుగా ఉన్నావు, అప్పటిదాకా శాపగ్రస్తుగా ఉన్నావు, అప్పటిదాకా తినడానికి తినలేదు, సాతాను నేను ఆదాం నాశనం చేసి నాశనం చేసింది, ఆ సౌలు నాశనం చేసి నాశనం చేసింది, ఇశ్రాయేల్ బానిసలు చేసినట్టు చేసేసింది. ఇప్పుడు దేవుడి దగ్గరికి వచ్చావు.